Hi friends, welcome back to my channel. ఈ రోజు అయితే మా పాప బర్త్డే అనమాట. బర్త్డే అని ఎప్పటి నుండో ప్లాన్ చేసుకున్నాం, బట్ అవ్వలేదు. ఎందుకంటే బర్త్డే రోజు వేరే స్కూల్లో డ్యూటీ పడాల్సి వచ్చింది. నేను వచ్చినప్పటికైతే 5:30 అయిపోయింది. ఇంకా పాప బర్త్డే చేయాలి కదా అనేసి ఇంకా తొందరగా చెప్పేసి కూడా వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత స్నాక్స్ నార్మల్గా అంతా రెడీమేడ్ స్నాక్స్ తెచ్చాను. ఎందుకంటే ఏవి ఇంట్లో చేసే ఓపిక కూడా లేదనమాట. అన్నీ బయట నుండే తీసుకొచ్చాను. ఒక్కదాన్నే కదా, వచ్చిన వెంటనే మళ్ళీ డ్రెస్ మార్చుకొని ఫ్రెష్ అప్ అయ్యి అయితే వెళ్ళాను. వెళ్ళేసి సమోసాలు, లేసు, పిల్లలకు నచ్చిన చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవే తీసుకుని వచ్చాను అనమాట. ఫ్రూటీలు ఇవన్నీ. వచ్చినప్పటికైతే మా పాప ఎక్సైటెడ్గా ఉంది, మా మమ్మీ వస్తే అన్నీ చేస్తుందని. సో అందుకోసమేనండి, వాళ్ళ హ్యాపీనెస్ కోసమే ఏదైనా చేయాలనేసి అయితే అలా చేశాను. ఇదిగో ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చేస్తూ ఉన్నారు. తనే వెళ్ళి పిలుచుకొని వస్తుంది పిల్లలందరినీ. ఫైనల్గా బర్త్డే గర్ల్ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళ తల ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చారు. కేక్ అయితే కటింగ్ అయితే రెడీ చేస్తున్నాము. తొందరగానే కట్ చేయాలి, నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉందని చెప్పేసి తొందరగా కట్ చేస్తున్నాం. పిల్లలు అయితే బాగా వచ్చారు, మంచిగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా డ్యాన్స్లు అవి కూడా వేశారు, చాలా బాగా అనిపించింది. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా ఇంట్లో అయితే బర్త్డే అయితే చాలా గ్రాండ్గా అవుతుంది అనమాట. ఫ్యామిలీ మొత్తం ఉంటారు, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. విలేజ్లో పిల్లలు అందరు కూడా వస్తారు. మంచి, నిజంగా చెప్పాలంటే ప్యూర్ మనుషులు అందరూ కూడా. సో విలేజ్లో అయినప్పుడు ఇంకా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ మా బాబుది అయితే విలేజ్లో సెలబ్రేషన్, ఇంక ఈ ఇయర్ అయితే అవ్వదు, మా హస్బెండ్ రారు కాబట్టి ఇక్కడే అయితే చేస్తాం. ఇక్కడైతే సింపుల్గా నార్మల్గా ఇలా పిల్లలతో పాటు చేసుకుంటాం.
ఏంటో కానీ మా పాపకు బర్త్డే వచ్చిరన్నట్టుగా ఇప్పుడు బర్త్డే వరకు ముందు రోజు అంతా 1 మంత్ అంతా ప్రిపరేషన్గా ఉంటుంది. నా బర్త్డే ఇప్పుడు వస్తుంది వస్తుందని. కానీ బర్త్డే వచ్చిన టైంకి ఇన్యాక్టివ్ అయిపోద్ది అనమాట. ఈ ఒంట్లో ఏదో ఒకటి బాగాలేపడం, లాస్ట్ ఇయర్ అలాగే రోజంతా ఫీవర్తో ఇబ్బంది పడింది అనమాట. సరిగ్గా అదే రోజు స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా అంతేని, కేక్ కట్ చేసిన ఈవినింగ్ టైం కల్లా తనకు కొంచెం హెల్త్ అయితే డిస్టర్బెన్స్ అవుతుంది. ఇంకా ఫీవర్ కూడా స్టార్ట్ అయినట్టు అనిపించింది. ఎందుకులే అని తొందర తొందరగా కట్ చేయించి, ఇంకా పిల్లలకి ఎగ్జామ్ కూడా ఉంది చదివించాలనేసి అయితే మొత్తం తొందరగా ఫినిష్ చేస్తానమాట. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత పిల్లలందరూ కలిసి అయితే డాన్సులు అవి కూడా వేశారు. సరేలే ఒక 2-3 పాటలకైతే వేయండి, అందరు సరదాగా ఎంజాయ్ చేస్తారనేసి అయితే చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ అయిపోయింది అనమాట. ఇంకా డ్యాన్స్లు అయితే పిల్లలు వేస్తున్నారు. ఈ లోపు అయితే మేము వాళ్ళకి ఫుడ్ ఏదేదైతే అరేంజ్ చేసేది మా స్నాక్స్ అన్నీ అయితే అనుకొని మా అమ్మ అయితే అన్నీ వేస్తూ ఉందనమాట. మా బాబాయ్ సగంకి ఎక్కువ హెల్ప్ చేశాడనమాట. నిజంగా చెప్పాలంటే మా హస్బెండ్ ఉంటే ఎంత బాధ్యత చేస్తాడో వాడు కూడా అంతేనే, అన్ని లోటు అంతా తీరుస్తాడనమాట. చిన్నపిల్లడే కానీ ఆడికి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ నాకైతే చాలా ఇష్టం. సో తానే ప్లేట్లు అన్నీ అరేంజ్ చేశాడు. ఇంకా చూడండి డ్యాన్స్ వేసిన దగ్గర కూడా వాడు లేడు, అక్కడికి వెళ్ళిపోయాడు. నేనైతే పిలుస్తూ ఉన్నాను, రానానా ఇక్కడ ఉండంటే, లేదు మమ్మీ నేను అందరికి అన్నీ ఇచ్చేస్తాను అనేసి. సో అలా అయితే మా బర్త్డే అయితే అయిందనమాట. నిజంగా చెప్పాలంటే బాబు మంచి హెల్ప్ఫుల్. చిన్నపిల్లలకి ఇలాంటివంటే చాలా ఇష్టం కదా. వాళ్ళు ఫుడ్ అయితే తీసుకోండి స్నాక్స్ తినండి అంటే, లేదు లేదు మేము ఫస్ట్ డ్యాన్స్ వేసే తింటామనేసి అయితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. సరేలే మీ ఎంజాయ్ ఎందుకు కానివ్వాలి అన్నట్టుగా నేనైతే చేయమని చెప్తున్నాను. ఒక 2-3 పాటలకైతే వేశారు. తర్వాత స్నాక్స్ అవి తినేసి ఎవరింటికైతే వాళ్ళు వెళ్ళిపోయారు. నిజంగా బాగా జరిగింది బర్త్డే. ఒక్కటి మా పాపకు కొంచెం డిస్టర్బ్ అయింది అంతేని. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇది అనమాట. చాలా డేస్ తర్వాత కూడా వీడియో పెట్టాను, ఎందుకంటే వీడియో పెట్టడానికి టైం కూడా ఉండట్లేదు. నచ్చిందని అయితే అనుకోండి. నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ఎలాంటి వీడియోస్ పెట్టాలి ఏంటి అనేది అయితే కామెంట్ కూడా చేయండి. Thank you, bye bye.